ఏసన్న గారు అవసాన దశలో ఉన్నప్పుడు మంచం దగ్గరే ఉన్నాం, నేను రమేష్. ఆ సందర్భంలో ప్రభు బల్ల ఆరాధన గురించిన కొన్ని డిస్కషన్స్, ఏమంటారు డిస్కషన్ తెలుగులో, సంభాషణ, చర్చ చర్చ జరిగింది, కాస్త చర్చ. ఇంతకేమంటారా మీరు? అదేనన్నా బలారాధన విషయాలు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. మనం ఫాలో అవుతున్నది ఇజ్రాయేలు దేశం యొక్క ఆ మతం అనుకుందాం. ఇది మనం ఇజ్రాయేలు వెళ్ళినప్పుడు అక్కడ ప్రభు బల ఎట్లా జరుగుతుంది, మనం ఇక్కడ ఏం చేస్తున్నాం అనే కొన్ని విషయాలు మాట్లాడుతున్నప్పుడు, అయితే ఓ పని చేయండి, నువ్వు అడిగింది కరెక్టే, కానీ నేను చనిపోయిన తర్వాత అవి ప్రవేశపెట్టండి, కానీ విశ్వాసుల యొక్క ఆలోచన సరళి ఎలా ఉందో అడిగి తెలుసుకొని అట్లా వెళ్ళండి, కన్ఫ్యూజ్ అవ్వకూడదు ప్రజలు అని చెప్పారు. ఏది? కప్స్ విషయం. కప్స్ విషయం ఇవాళ చాలామంది ఇవాళ చాలామంది మన మినిస్ట్రీలో సేవకులు చెప్తా ఉంటే నేను చూస్తూ ఉంటా, ఫ్లూట్ ఎక్కడ వదాలి? చర్చిలో. అబ్బా అట్లా ప్రిల్లారా, ఆ దినములందు యేసన్న గారు నేను మాట్లాడుకుంటున్నప్పుడు ఎప్పుడు మాట్లాడేవరా అమ్మా? మరేమ్మా అసలు యేసన్న గారు తెలుగు మాట్లాడేంత ఉందా? ఈ రోజుల్లో చాలామంది మన పాస్టర్లే. ఆ రోజున యేసన్న గారు నేను మాట్లాడుకుంటున్నప్పుడు యాకోబు అట్లా చేస్తే బాగుంటుందంటే నేను అన్నాను, కాదన్నా మీకు తెలియదన్నా, ఇది అదనా అదనా అంటే ఆయన ఆశ్చర్యపడి, ఎప్పుడురా ఒరే ఆయన ముందు నిలబడితే తడిచిపోయేది వెనక ముందు. ఇప్పుడు ఈయన మాట్లాడంట, ఆయన అవునా అబ్బా ఆ అన్నాడంట. ఏట్రా నువ్వు మాట్లాడేదే, ఏం మాట్లాడుతున్నారా? ఒకసారి ఆశ్చర్యంగా ఉంటుంది, మీరెప్పుడు మాట్లాడారు? సరే, డిస్కషన్ జరిగిన తర్వాత చేయమన్నారు. మేము కూడా, ఎందుకంటే కన్ఫ్యూషన్స్ అనమాట ఆ రోజుల్లో, తోటి ఆత్మీయ నాయకులతో చర్చించినప్పుడు ఆ యేసన్న గారు మాకు చెప్పలేదు కదా, మేము నిదానంగా సంఘానికి చెప్పాం. పెద్దయ్య గారు ఇట్లాంటి పద్ధతి ఒకటి జాయిగా ప్రవేశపెట్టమన్నారంటే అందరూ సంతోషించారు. ఎందుకు? మీకు తెలుసు ఆ రోజుల్లో ప్రభు బల జరిగేటప్పుడు ఎంతటి విపత్కర, సరే ఇవన్నీ మీకు తెలుసు. కాలక్రమేణా కాలక్రమేణా కరుణం వచ్చింది. ఏమ్మా వచ్చాక ఏమయ్యారు ఇప్పుడు అందరూ? అందరూ పెట్టారా లేదా? ఆయన అనంత దైవజ్ఞాని యేసన్న గారు, అనంత జ్ఞానిగా దైవజ్ఞాని. ఆయన ఒక విషయం ఇంకా చెప్పనా, ఇట్లాంటి కన్ఫ్యూజన్స్ వచ్చాయనే లేమలిలో ఇరవై ఏళ్ల పాటు ప్రభు వల్ల ఆపేశాను రా నేను. ఇట్లాంటి ఇబ్బందికరమైన, ఎందుకు గొప్పింటోళ్ళు అగ్రకులస్తులు అందరూ ఒకే బల్లలో కూర్చొని ఉంటే ప్రభు బల్ల ఆరాధన రోజు ఒక అరగంట ఆలస్యం అవుద్ది కదా, వీళ్ళ భర్తలు అక్కడ నుంచొని చూసేవాళ్ళు. నా భార్య పక్కనే మా పొలంలో పనిచేసే అది వీళ్ళందరూ ఒకే దాంట్లో తాగుతున్నారేంటి అని చాలా కన్ఫ్యూషన్స్ వచ్చే లేమలి దగ్గర. పెద్ద ఆయన అన్నారు, ఇరవై సంవత్సరాలు ప్రభు బల్ల ఆరాధన ఆపేశాను నేను. ఆ తర్వాత కాస్త వాళ్ళు కొంచెం ఆత్మలో ఎదిగిన తర్వాత మరలా ప్రారంభం అయినా కాలమాన పద్ధతులు పరిస్థితులను బట్టి మార్చుకుంటూ వెళ్ళాలి. అలాగని ఆత్మీయత ఎక్కడా, ఆత్మీయత అనేది ఎక్కడా కొరవడకూడదు. యేసు ప్రభు అంటాడు, మార్చండి. బోధకుడా ఏమిటి రాతి బాణలు అంటున్నావు?